నోరూరించే గుమగుమలు దోసకాయ పచ్చడి, అవధులు లేని దోసకాయ పచ్చడి సువాసనలు. ఇప్పుడే ఫ్రెష్గా పార్సల్ వచ్చింది. అది
ఏదో మీరే పట్టినట్టు బిల్డప్ ఇస్తారంటే
ఇంత క్లియర్గా పార్సల్ వచ్చిందని చెప్పాను కదా. అసలు మ్యాటర్ ఏం ఇప్పుడుంది చూడు. తేలియాడుతున్న నూనె.
కింద పడాలి మీకు ఉంటుంది.
అమ్మో, దీన్ని పడకుండా ఎలా కొట్టాలంటే అలా కొడితే
బాగా ప్రాక్టీస్ ఉన్నట్టుంది.
దోసకాయ పచ్చడిగా. ఓకే, వామ్మో, అంత వార్నింగ్ ఇచ్చాక మూత కూడా ఓపెన్ కానంటుంది.
జాగ్రత్త.
ఓకే, మూత ఓపెన్ చేస్తుంటేనే నోట్లో లాలాజలం గారిపోతుంది. ఓకే, ఓ
పచ్చళ్ళలో నూనె వేసారా?
వీడియోలో కాదు, వీడియోలో స్మెల్ చూపించు ఫాస్ట్గా.
నూనెలో పచ్చడి వచ్చేసింది వచ్చేసింది అందరికి.
అబ్బా అబ్బా, టూ మచ్ టేస్ట్ కాదు, స్మెల్.
వేడి వేడి అన్నంలో ఆల్రెడీ స్మెల్.
అబ్బా
తిన్నాక చెప్పండి ఎందుకు మాకు ఇంత బిల్డప్.
ఏందిది
అదే పచ్చళ్ళలో నూనె వేసారా, నూనెలో పచ్చడి వేసారా?
అసలు టేస్ట్ రావాలంటే ఇలాగ ఉండాలి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే స్పూన్ని ఇలా ఇలా ఓసారి పుయ్యకుండా ఉఫ్ ఉఫ్ అని స్టైల్గా అని, అరే ఇది భలే ఉంది చూడ్డానికి.
తినొద్దు, చూస్తూ ఉండండి, మేము తింటాం.
ఇప్పుడు నీట్గా కలిపి లుక్ ఎట్ the ముక్కల్స్.
దోస ఆవకాయ
అరరే అరరే ముక్క బాగా నానే అరరే.
యాస్టీస్ ఉంది సార్.
ఓకే, వాడేసుకున్నారా? ఓకే, ఈ ముక్కను మీరే తీసి మీరే తినాలిగా. ఇంత పచ్చడిని తీసి వేడివేడన్నంలో వేసి ఇంకొంచెం వేసి స్పూను ఇందులోకి తోసి ఆ తర్వాత వేళ్ళు వాడి చక్కగా కలుపుకొని, అన్నం వేడిగా ఉంది, ఆ వేడి చూపించు, వేడి చూపించు.
నా వంతు ప్రయత్నం చేస్తున్నాను గురువు గారు చూపించడానికి.
ఊఫ్ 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 ఊఫ్. ఓకే, అబ్బా
మీరు కలుపుతుంటేనే నా నోట్లో వాటర్స్.
తింటే కళ్ళలో కూడా వచ్చేలాగా ఉంది. ఈ ముక్క చూసారా?
నా మైండ్ బ్లాస్ట్ అయినట్టుగా కనిపించింది వీడియోలో. So good. బా, కుక్క ముక్కకి నోట్లో
మాకు అవసరమా? మేము చూద్దాం, ఒక వీడియో పక్కన పడేసి నేను కూడా తినేస్తాం.
తిందుగానిలే ఆగు. ఇప్పుడు ఈ ముక్క వచ్చేలాగా చూసారా ముక్క ఎంత బా. I have to show you. దోసకాయ ముక్కలే దీన్ని కలిపి, ఆహా ఏమో తినేస్తే నోట్లో ఉన్నాను లాలాజలం పోయేలాగుందే.
అయినా పర్లేదు తినండి,
ఆహా, చూస్తుంటేనే నాలుక ఆడిపోతుంది. ఆహా
మీరు తినండి, మీరు తినండి.
ఆహా బా అబ్బా బాబా
అదర్ సార్ వామ్మో ఇంకేస్తున్నారు చూడండి రోజు.
ఇంకా వెయ్యాల్సిందే.
రేపు మార్నింగ్ మీ పరిస్థితి.
మేము మార్గదర్శిలో చేరాము, ఓ బాత్రూమ్ కట్టుకున్నాం, ఏ టెన్షను లేకుండా పాట పాడుకుంటాం. ఆహా ఇప్పుడు ఉంటుంది.
మొదట మాత్రమే మిమ్మల్ని తినమన్నా, తర్వాత మాకు పెట్టమని.
ఇది కూడా మొదటిదే పచ్చడి శాఖ మళ్ళీ.
అమ్మో, చాలా డార్క్గా కలిపారండి.
ఎంత బాగుందో సార్, మినిమం ఈ మాత్రం ఉండాలి. ఆహా, లుక్ ఎట్ మీ, నేను నా మెరిసే వేళ్ళు. ఆహా, చాలా బాగుంది. నువ్వు తింటావా? నీకు కావాలా?
వద్దా?
నీకు కావాలా? కావాలా చెప్పు. తింటా అంటే ఓకే, లేదా సరే వద్దా ఓకే. కావాలంటే అడగాలి కదా. Put in the comments and definitely like it because I like it. Now tell me. చెప్పలే నేను చెప్పలే నేను చెప్పలే.
Oh my God,
బా
yum. అదుర్స్ అంటే అదుర్సు
యమహానగరి దోసకాయ పచ్చడి.
అదుర్సురా. Super.
ఆహా,
Thank you thank you thank you thank you thank you.
thank you. దోసకాయ పచ్చడి దాత సుఖీ భవ.